ఉంటాయి, మాటలు పడాల్సి వస్తుంది. అది ఎలా ఉంటుందంటే, నిటారుగా నిలిచిన మ్రాను అడ్డంగా నేల మీద పడిపోయినట్టు ఉంటుంది నీకు ఆ ఫీలింగ్. ఏం చేద్దాం మరి? కోరుకున్నాడు, మరి మహిమతో నీ మీదికి దిగి రావాలనుకుంటున్నాడు. అనేకులకు నిన్ను ఒక ఆశీర్వాద కారణంగా చేయాలని కోరుకున్నాడు, డిసైడ్ చేశాడు, ఎంపిక చేశాడు.
చేయాలని కోరుకున్నాడు.
ఇంకా ఆగడు, ఇంకా ఆగడు.
డిసైడ్ చేశాడు, ఎంపిక చేశాడు.
తట్టుకోవాల్సిందే గాయాలని. అవన్నీ ఆశీర్వాదకరమైన గాయాలు, గాయాలు. అవే రేపు భవిష్యత్తులో నీకు గేయాలు, నీకు గేయాలు. అవే నీకు భవిష్యత్తులో గేయాలు బిడ్డ. అవే సంతోష గానాలు. తప్పదు. మిగిలిన వాళ్ళకి వెళ్ళి చూడవాకు. ఒకవేళ నిన్ను ఆ అవమానానికే అప్పగిస్తే ఆనందంగా కృతజ్ఞతలు చెప్పు, మహిమను చెప్పు. Thank you Lord, thank you. పర్వాలేదు, ఈ అవమానాన్ని బట్టి కూడా నీకే వందనాలు. ఈ విమర్శను బట్టి, ఈ నిందను బట్టి, ఈ అప్పులను బట్టి, తృణీకారాన్ని బట్టి, ఈ మనుషులు వంచన చేసిన గాయాలను బట్టి, ఈ మనుషుల ఎగతాళిని బట్టి, నేను కలిగి ఉన్నటువంటి ప్రతికూలతలను బట్టి, వీటన్నిటిని బట్టి కూడా నీకే వందనాలు. నాకు తెలుసు, ఇవన్నీ అయిన తర్వాత నీ మహిమతో నువ్వు నా మీదకి దిగొస్తావు. నీ మహాప్రభావము తేజస్సు నన్ను ఆవరిస్తుంది, నన్ను ఆవరిస్తుంది. గుర్తుపెట్టుకో.